నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. kapil sibal ఈయన గురించి తెలుసు కదా, కాంగ్రెస్ పార్టీ నాయకుడు, సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది. ఈయన గంటకు లక్షల్లో ఫీజులు తీసుకుంటూ ఉంటారు. ఈయనకు ఫీజు మీద ఉన్న శ్రద్ధ భారతదేశం మీద ప్రేమ ఏ మాత్రం కూడా కనిపించదు. అది అనేక సందర్భాలలో స్పష్టమైంది కూడా. అయోధ్యలో రాములవారి జన్మభూమి అంటూ హిందువులంతా పోరాడుతున్న తరుణంలో అసలు అయోధ్యలో రాముడు పుట్టాడు అనడానికి ప్రూఫ్ ఏంటి అని అడిగిన మహానుభావుడు. అలాగే వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు విషయంలో కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ భూమి వర్క్ ఇచ్చారు అనడానికి ఎలా సాక్ష్యాలు తీసుకురావాలి అంటూ ఇక్కడికి వచ్చేసరికి ప్లేట్ మార్చిన వ్యక్తి kapil sibal మళ్ళీ ఏం చేశాడో తెలుసా? నిజంగా kapil sibal అనే వ్యక్తి లాంటి వాళ్ళు ఇక మారరా? అంటే పైసానే ముఖ్యమా, దేశం కానే కాదా? ఒక్క క్షణం కూడా దేశానికి సంబంధించి పాటుపడాలి అనిపించదా? ఇప్పటికీ చాలామంది ఉగ్రవాదుల తరపు నుంచి వాదించారు అనే కపిల్ సిబాల్కి పేరున్న నేపథ్యంలో మళ్ళీ ఆపరేషన్ సింధూర్కి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు Ashoka university associate professor Ali Khan. మీ అందరికీ తెలిసిందే, పహల్గామా ఉగ్రదాడి నేపథ్యంలో ఈయన నెగిటివ్ కామెంట్స్ పెట్టింది. దీన్ని దేశ వ్యతిరేక చర్యలుగా అరెస్ట్ చేశారు అలీఖాన్ మహమ్మద్ని. సుప్రీంకోర్టును ఆశ్రయించాడు ఈయన. ఈయన సుప్రీంకోర్టును ఆశ్రయించిన తరుణంలో ఈయన తరపు నుంచి సీనియర్ న్యాయవాది Kapil Sibal supreme court chief justice BR గవాయ్కు urgent listening petition సమర్పించారు. మంగళవారం లేదా బుధవారం ఈ కేసులు విచారించనున్నట్లు సిజేఐ తెలిపారు. ఆపరేషన్ సింధూర్కి వ్యతిరేకంగా ఫేస్బుక్లో పోస్టులు పెట్టిన అలీఖాన్ను హర్యానా పోలీసులు ఆదివారం అరెస్ట్ చేశారు. అలీఖాన్ను 2 రోజుల పోలీస్ కస్టడీకి తరలించారు. హర్యానా రాష్ట్ర మహిళా కమిషన్ కూడా ఆ ప్రొఫెసర్కి నోటీసులు ఇచ్చింది. అయితే తన వ్యాఖ్యలను తప్పుగా అర్థం చేసుకున్నారని అలీఖాన్ చెప్పారు. అలీఖాన్ని అరెస్ట్ చేసిన నేపథ్యంలో తను పోలీస్ కస్టడీలో ఉండకూడదు, తనకు వెంటనే ఏమంటారు బయటికి వచ్చే విధంగా అర్జెంటుగా, ఇప్పుడు సెలవులు ఇవన్నీ ఉన్న నేపథ్యంలో తన కేసుని అర్జెంటుగా తీసుకొని వాదించాలి ఈయనకు సంబంధించి అని చెప్పేసి కపిల్ సిబల్ సుప్రీంకోర్టును ఆశ్రయించిండట ఈయన తరపున న్యాయవాదిగా. ఇది ఎక్కడి న్యాయం kapil sibal గారు? హర్యానా పంజాబ్కు సంబంధించిన చాలామంది జ్యోతి మల్హోత్రా ద్వారా బయటకు వస్తుంది, అనేక మంది స్లీపర్ సెల్స్ ఉన్నారని, వీళ్ళు పాకిస్తాన్కి అనుకూలంగా స్లోగన్స్ చేయడం కానీ పాకిస్తాన్కి అనుకూలంగా మాట్లాడటం కానీ చేస్తున్నారని తెలిసిన తర్వాత కూడా ఇలాంటి ఒక దేశద్రోహుల విషయంలో మీరు ఎలా వాదించగలుగుతున్నారు? kapil sibal is equal దేశద్రోహుల కేసులకు కేర్ ఆఫ్ అడ్రస్ అని పెట్టాలా? Kapil Sibal is equal to Hindu ధర్మ వ్యతిరేకుడు అని పెట్టాలా? Kapil Sibal is equal to భారతదేశాన్ని ద్వేషిస్తున్న వ్యక్తి అని పెట్టాలా? ఒక న్యాయవాదిగా, ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా భారతదేశం మీద ఎందుకు ఇంత ద్వేషం? అలాగే హిందూ ధర్మం మీద ఎందుకు ఇంత ద్వేషం? భారతదేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వాళ్ళ మీద, లేకపోతే భారతదేశంతో ఉగ్రచర్యలు జరుపుతున్న ఉగ్రవాదుల మీద ఎందుకు మీకు ఇంత ప్రేమ? ఇలాంటి లాయర్స్ని అసలు ఏం చేయాలి? ఈరోజు ఎన్నో కేసులకు సంబంధించి వెంటనే తీర్పు రావాల్సి ఉన్నాయి పక్కన పెట్టేసి, దేశద్రోహులకు సంబంధించి వెంటనే తీసుకోండి, దీన్ని చర్చించండి, దీనికి సంబంధించి ఆయనకు బెయిల్ ఇవ్వండి అని మాట్లాడుతున్న kapil sibal లాంటి లాయర్లను ఏమనాలి? మీరే చెప్పండి కామెంట్ సెక్షన్లో. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారండి, బట్ మన ఛానల్ సబ్స్క్రిప్షన్ అయితే పెరగట్లేదు. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ R Voice యొక్క బలాన్ని, కుటుంబాన్ని పెంచుతుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే వీలైనంతగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా సనాతన ధర్మం, దేశహితానికి సంబంధించిన కంటెంట్ మాత్రమే మన ఛానల్లో ఉంటుంది. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చాలామంది ఏంటి రోజు ఇలా అడుక్కుంటున్నావన్నా కూడా ప్రస్తుతం మన ఛానల్ ఉన్న పరిస్థితి అండి, రైట్ వాయిస్ వినిపించే సమయంలో ఎవ్వరూ సహాయం చేయరు, చూస్తున్న మీరు తప్ప. మీరు చేసే ప్రతి రూపాయి కూడా మా ఛానల్కి చాలా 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 యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఆర్థికంగా సపోర్ట్ చేయండి. చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. సమస్యలు తెలియజేయడానికి 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.